మాట్లాడి మహిమ పొందమని, వినగలిగే చెవులు, గ్రహించే మనస్సు ప్రతి ఒక్కరికి దయచేయమని యేసునామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చోనండి. చేరువచ్చిన మీ అందరికీ శుభములు, వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుని మహాకృప వలన, దేవుని సంకల్పమును బట్టి మరి కంటి ఆపరేషన్ పూర్తి చేసుకొని మరలా మీ మధ్యకు రావడానికి దేవుడు కృప చూపించినందుకు యేసయ్య నామమునకే మహిమ కలుగునుగాక. నిజంగా మన దేవుడు గొప్ప దేవుడు, ఆయన మంచి సహాయకుడు. అందును బట్టి కూడా యేసయ్య నామమునకే మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, ఒక మాట చెప్పి నేను వాక్య ధ్యానంలోకి వెళ్తాను. దేవుణ్ణి అనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తును ఆరాధించడము అంటే చాలా రకాలుగా మనం ఆయనను ఆరాధించవచ్చు. దేవుణ్ణి ఆరాధించడము అంటే ఆయనను ఘనపరచడం, ఆయనను స్తుతించడం, ఆయన చేసిన గొప్ప కార్యములను బట్టి ఎలుగెత్తి చాటడం. తర్వాత ఆయనకు తగినట్లుగా మనం నడుచుకొని, ఆయనకు తగినట్లుగా మనం నడుచుకున్నట్లయితే అదే ఆరాధించడం. మనం ఇంతవరకు పాటలతో ఆరాధించాం, వాక్యముతో ఆరాధించాం, అలాగే మన జీవితంతో కూడా మనము దేవుణ్ణి ఆరాధించాలి. అంటే మన చూపు వలన, మన వినికిడి వలన, మన మాట వలన, మన నడత వలన, మన ప్రవర్తన వలన దేవుని నామానికి మహిమ వచ్చి మహిమ వచ్చేటట్లు చేయడమే ఆరాధన. అంటే నువ్వు సత్ప్రవర్తన కలిగి నడుచుకోవడం, మంచితనం కలిగి నడుచుకోవడం, ధర్మకార్యాలు చేయడం, నువ్వు మాట్లాడే మాట కానీ, చూసే చూపు కానీ, వినే వినికిడి కానీ అది దేవునికి మహిమకరంగా ఉండే విధంగా చూసుకోవడం, ఇది ఆరాధన అండి.
మరి అందరం లేచి నిలబడి పాట పాడుతూ ఆరాధించడం కూడా ఆరాధించడమే, కాదని చెప్పడం లేదు. స్తోత్రం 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 స్తోత్రం, మహిమ ఘనత ప్రభావములు నీకే చెల్లునుగాక అని చెప్పడం కూడా ఆరాధనే. కానీ వీటన్నిటికంటే ఒక గొప్ప ఆరాధన దేవుడు కోరుకునేది ఏంటంటే మన జీవితం ద్వారా దేవుణ్ణి మహిమపరచడం. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు గ్రామంలోకి వెళ్తావు, ఒక వ్యక్తి కనిపించగానే వందనాలన్నా, బాగున్నావా, ఏం చేస్తున్నావు, ఆరోగ్యం బాగుందా అని మాట్లాడుతూ ఉన్నప్పుడు, ఒక క్రమమైన పద్ధతిలో మాట్లాడుతూ ఉన్నప్పుడు నీకు విలువ వస్తుంది, నీ దేవునికి కూడా విలువ వస్తుంది. ఎవరైనా ఆకలిగా ఉన్నారు, మనం గ్రామంలో వెళ్తున్నప్పుడు ఎవరైనా ఆకలిగా ఉన్నవారు కనపడ్డారు, వెంటనే ఇంటికి వెళ్ళి కొంత ఆహారం తీసుకొని వచ్చి అతనికి పెట్టినావు అనుకో, దేవుడు చూస్తూ ఉంటాడు నిన్ను, దేవుడు ఆనందిస్తాడు, తీసుకున్న వ్యక్తి ఆనందిస్తారు, చుట్టూ ఉన్న వాళ్ళు కూడా నిజంగా వీళ్ళ దేవుడు గొప్ప దేవుడు, వీళ్ళకు మంచి మాటలు నేర్పాడు, మంచి ధర్మ విధులు వీళ్ళకు నేర్పాడు, అందుకే వెంటనే వచ్చి ఆ ఆకలి ఉన్న వ్యక్తికి ఆకలి తీరుస్తున్నారు, వీళ్ళ దేవుడు గొప్పవాడని ఆ చుట్టూ ఉన్న వాళ్ళు చెప్పాలి. అదే ఆరాధన. హల్లెలూయా. సత్ప్రవర్తన కలిగి నడుచుకోవడమే ఆరాధన, పరిశుద్ధత కలిగి నడుచుకోవడమే ఆరాధన, నీతిని అనుసరించడమే ఆరాధన, న్యాయమును అనుసరించడమే ఆరాధన. అబద్ధం ఆడకుండా, దొంగతనం చేయకుండా, మోసం చేయకుండా జీవించడమే దేవుణ్ణి ఆరాధించడం. హల్లెలూయా. ఒక మాటలో చెప్పాలంటే దేవుని ఆజ్ఞలను గైకొనడమే ఆరాధన. దేవుని ఆజ్ఞలను గైకొనడమే ఆరాధన. దేవుని మాట వినడమే ఆరాధన. ఎవడైనా నిన్ను వీధిలో వెళ్తున్నప్పుడు లాగి ఒకటి కొట్టినాడు అనుకోండి, ఇంకొక చూ ఇంకొక చెంప నువ్వు చూపించావంటే, అన్నా నీ కోపం ఉంటే ఈ చెంప మీద కూడా కొట్టన్నా అని నువ్వు అన్నావు అనుకోండి, నువ్వు ఖచ్చితంగా దేవుణ్ణి ఆరాధించినట్టే.
ఖచ్చితంగా నువ్వు దేవుణ్ణి ఆరాధించినట్టే. మందిరంలోకి వచ్చి వెయ్యి సార్లు స్తోత్రం చెప్పే కన్నా దేవుని మాటను అనుసరించి ఒక చెంప మీద కొట్టిన వాని వైపునకు రెండో చెంప కూడా తిప్పి ఈ చెంప మీద మీద కొట్టన్నా అని ఎప్పుడైతే నువ్వు చెప్పగలుగుతావో, ఈ వెయ్యి స్తోత్రాల కంటే నువ్వు చేసిన ఆ మాట, దేవుని మాటను నెరవేర్చడమే గొప్ప ఆరాధన. హల్లెలూయా. కాబట్టి మన జీవిత విధానంలో దేవునికి ఇష్టంగా జీవిస్తూ దేవుణ్ణి మనము ఆరాధించాలి. అంటాడు కదా ప్రభు, ఇదిగో ఈ ప్రజలు నన్ను వ్యర్థముగా ఆరాధిస్తున్నారు. అంటే వ్యర్థ ఆరాధన ఉంది, అసలైన ఆరాధన కూడా ఉంది. వ్యర్థ ఆరాధన చేస్తాం అంటే అది కూడా వ్యర్థమేం కాదు, అది మన ఆత్మీయత కొంచెం మేలే. పాటలు పాడడము, స్తుతించడము, ఆరాధించడము, స్తోత్రాలు చెప్పడము, ప్రార్థన చేయడము, ఇవన్నీ కూడా దేవుని ఆరాధన కిందకే వస్తాయి. కానీ అతి ప్రాముఖ్యమైనటువంటి ఆరాధన ఏంటంటే ఆయన మాటను గైకొంటూ మన నిజ జీవితంలో జీవించినప్పుడు అది స్వచ్ఛమైన ఆరాధనగా ఉంటుంది. Praise the lord, హల్లెలూయా. యేసయ్య నామమునకే మహిమ కలుగునుగాక. మనము గత కొన్ని వారాలుగా నేను రాలేకపోయినప్పటికీ మధ్యలో నేను మరి ఆ వాక్యాలను నేను గుర్తు ఉంచుకొని ఉన్నాను. యేసు ప్రభు సిలువ యాగము ద్వారా మానవునికి కలిగిన ఆశీర్వాదాలను గురించి మనం ధ్యానం చేస్తున్నాం. పాపక్షమాపణను గురించి ధ్యానం చేశాం, నీతిని గురించి ధ్యానం చేశాం, పరిశుద్ధతను గురించి ధ్యానం చేశాం, జీవమును గురించి ధ్యానం చేశాం, స్వస్థతను గురించి కూడా ధ్యానం చేశాం. అయితే ఇప్పుడు శాంతిని గురించి ధ్యానం చేయబోతూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. మొట్టమొదటిగా యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఏడో వచనం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము,
శాంతి మీకు అనుగ్రహించి
శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే
వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను.
నేను మీకు అనుగ్రహించుచున్నాను. హల్లెలూయా. అందరూ శాంతి అనండి.
శాంతి.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనకేమిచ్చాడు? శాంతినిచ్చాడు. శాంతినిచ్చాడు. మనం చాలా చెప్పుకుంటాం శాంతి అని, సమాధానం అని, మనశ్శాంతి అని, ఇవన్నీ కూడా దాని కోవకు చెందినవే.
దేవుడు మనకు శాంతినిస్తూ ఉన్నాడు. అంటే ఉగ్రత నుండి తప్పిస్తున్నాడు, కీడు నుండి తప్పిస్తున్నాడు, ప్రమాదము నుండి తప్పిస్తున్నాడు, కష్టము నుండి ఇబ్బంది నుండి తప్పిస్తున్నాడు, మనోవేదన నుండి తప్పిస్తున్నాడు. వాటన్నిటినీ ఏం చేశాడు యేసయ్య? సిలువలో తానే భరించి ఏమేం భరించాడు? వేదన, యాతన, బాధ, శ్రమ, దప్పిక, కేకలు, దరిద్రము, రోగము. వింటున్నారా? బాగైనండి, చాలా లోతైన మాటలు ఇవి. దరిద్రము, రోగము, వ్యాధి, బాధ అన్నీ ఆయనే సిలువలోకి తీసుకున్నాడు. సిలువలో ఆయన అనుభవించాడు. వేదన పడ్డాడు, యాతన పడ్డాడు, బాధపడ్డాడు, శ్రమ నొందాడు, దప్పిక కొన్నాడు, కేకలు వేశాడు, రోగం భరించినాడు, దరిద్రం భరించినాడు, అమ్మా శాపం భరించినాడు, గాయాలు పొందినాడు, రక్తము కార్చినాడు, ఆత్మార్పణ చేసుకున్నాడు, మరణము కూడా పొందాడు. అంటే మన పాప శిక్షనంతా కూడా ఆయన తీసుకొని మనకేమిచ్చాడు? ఏమంటున్నాడు? నా శాంతినే నేను మీకు అనుగ్రహిస్తున్నాను. ఎవరి శాంతి అంటామా ఇది? దేవుని శాంతి. ఆయన శాంత స్వరూపి, సమాధానకర్త, సమాధానమునకు అధిపతి. యెషయా గ్రంథము తొమ్మిది ఆరులో రాయబడింది, ఆయన సమాధానమునకు అధిపతి అని రాయబడిందండి. శాంతికర్త, శాంతిదాత, శాంతి ప్రదాత. ఎన్ని మాటలు చూడండి. సమాధానకర్త, సమాధాన స్థితిని మనకు కలుగజేసినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. హల్లెలూయా. గట్టిగా చెప్దామా? హల్లెలూయా. యేసయ్య నామమునకే మహిమ కలుగునుగాక. సమాధాన స్థితి కలగజేసే దేవుడండి. యెషయా గ్రంథం ముప్పై రెండు పదిహేడు చదువుకుందాం ఒకసారి, చదివి సహాయం చేయండి అమ్మా. యెషయా గ్రంథము ముప్పై రెండు పదిహేడు. త్వర త్వరగా ఎవరైనా.
నీతి సమాధానము కలుగజేయును
నీతి సమాధానమును కలుగజేయును,
కలుగజేయును నీతి వలన నిత్యమును నిమ్మలము నిబ్బరము కలుగును.
నీతి వలన నిమ్మలమును నిత్యమును నిమ్మలమును నిబ్బరమును కలుగును.
నిత్యమును నిమ్మలము నిబ్బరము కలుగును.
హల్లెలూయా. నీతి ఏం చేస్తుందంట? మనల్ని సమాధానం కలగజేస్తుందంట.
రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం నుంచి చదవండి ఒకసారి నిదానంగా. ఒకరు ఎవరైనా ఒకరు చదవండి, చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఇవి. చదవండి అమ్మా.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లరిపడుచుచున్నాడు.
వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనము పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
ఎట్లనగా మనమింకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి
కాబట్టి ఆయన రక్తము వలన నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షించబడుదుము.
మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము.
హల్లెలూయా. చూడండి, యేసయ్య ఏం చేశాడు? మనందరి పాపముల కొరకు సిలువ మాను మీద ఆయన వేలాడవేయబడి గాయములు పొంది రక్తమును కార్చి ఆత్మార్పణ చేసుకోవడం ద్వారా ఈరోజు మనకు ఉగ్రత నుండి తప్పించాడండి. ఉగ్రత నుండి తప్పించాడు. పదకొండవ వచనం చదవండి.
అంతేకాదు, మన ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా
అంతేకాదు, మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా
మనము దేవుని యందు
మనము దేవుని యందు అతిశయపడుచున్నాము.
అతిశయపడుచున్నాము. ఆయన ద్వారానే మనము ఇప్పుడు సమాధాన స్థితి
ఆయన ద్వారానే మనము ఇప్పుడు సమాధాన స్థితి, అందరు చెప్పండి, సమాధాన స్థితి పొంది ఉన్నాము.
పొంది ఉన్నాము. సమాధాన స్థితి పొంది ఉన్నాము.
సమాధాన స్థితి పొంది ఉన్నాము.
సమాధాన
ఈరోజు మనం ఇంత శాంతిగా, ఇంత సంతోషంగా, ఇంత ఆనందంగా, ఇంత నెమ్మదిగా ఉన్నాము అంటే అది యేసు ప్రభు దయ వలన, యేసు ప్రభు కృప వలన, యేసు ప్రభు యొక్క మహాప్రేమ వలన. హల్లెలూయా.
హల్లెలూయా.
సమాధాన స్థితి, శాంతి ప్రభు ద్వారా మనకు అనుగ్రహించబడింది. ఊరికే వచ్చిందమ్మా? ఆయన శిక్షను భరించుట ద్వారా, ఆయన శిక్షను భరించుట ద్వారా మనకు అనుగ్రహించబడింది. ఒక స్కూల్లో పిల్లవాడు తప్పు చేస్తే మేడం ఫైన్ వేసిందంట. రే, నువ్వు ఐదు వందల రూపాయలు ఫైన్ కడితే కానీ ఇంకా బడికి రావాకు, నువ్వు చాలా అల్లరి చేస్తున్నావు, నీకు ఐదు వందల రూపాయలు ఫైన్ వేస్తున్నా అని చెప్పింది. వాడు వెళ్ళిపోయాడు. ఇంకా వారం రోజులైనా బడికి రాలే. ఈ మేడం ఏం చేసిందంటే పోయింది, వాళ్ళ ఇంటికి పోయింది. ఏంది వారం నుంచి రావట్లేదు వీడని పోతే, అమ్మా నువ్వు ఐదు వందల రూపాయలు ఫైన్ వేసావంట కదా, అందుకే వాడు స్కూల్కు రాలేదు, మా దగ్గర డబ్బు కట్టుకోవడానికి ఏమీ లేదు, అని ఆ మేడంతో ఆ పిల్లవాడు జవాబిచ్చినప్పుడు, అరే నువ్వు రారా, ఆ ఐదు వందల రూపాయలు నేనే కడతాను, నువ్వు స్కూల్కు రా, నువ్వు స్కూల్లో చక్కగా పాఠాలు చదువుకో అని చెప్పి ఆ మేడం వెళ్ళి ఆఫీస్ రూమ్కి వెళ్ళి ఐదు వందల రూపాయలు ఫైన్ కట్టి మళ్ళీ వాడిని స్కూల్లో జాయిన్ చేసుకుంది. అంటే ఎవరైతే శిక్ష ఎవరి ద్వారా అయితే వచ్చిందో, అమ్మా మరణ శాసనం ఎవరైతే రాశారో ఆ మరణ శాసనం రాసిన దేవుడే మళ్ళా మన కోసం మరణము పొందాడు. పాప శిక్షను భరించాడు, రోగమును భరించాడు, దరిద్రమును భరించాడు, గాయములు భరించాడు, నొప్పిని భరించాడు, బాధను భరించాడు, మండు టెండను భరించాడు, వేదన పడ్డాడు, యాతన పడ్డాడు, బాధ నొందాడు. పూర్తిగా మన కోసం ఆ పాప శిక్షనంతా కూడా ఆయన భరించి ఇప్పుడు మనకు సమాధాన స్థితి కలగజేశాడు, ఉగ్రత నుండి తప్పించాడు, శాంతి మనకు కలగజేశాడు. హల్లెలూయా. యేసయ్య నామమునకే మహిమ కలుగునుగాక. అందుకే మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఏమంటాడు? ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్తమైన జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను. యేసు ప్రభు ఏం కలుగజేస్తాడమ్మా? విశ్రాంతి కలుగజేస్తాడు. అవునండి, మన పాపాన్ని మనం విడిచిపెట్టి ప్రభు దగ్గరికి మనం వచ్చి ప్రభు కొరకు మనం జీవిస్తే మనకు కలిగేది శాంతి, విశ్రాంతి, నెమ్మది, సమాధాన స్థితి. ఇవన్నీ మనకు ప్రభు అనుగ్రహిస్తాడండి. యోహాన్ రాసిన మొదటి పత్రికలో కూడా ఒక మాట అంటాడు యోహాను, ఆయన మన పాపములకు శాంతికరమై ఉన్నాడు అంటాడండి. ఏందంటమ్మా? ఎవరంట ఆయన? మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. ఇప్పుడు మన పాపాలన్నీ కొట్టేసి మనకు శాంతికరముగా ఆయనే మనల్ని శాంతిగా చేశాడు, శాంతిని మనకు అనుగ్రహించాడండి. అంటే శిక్షను తొలగించాడు, శాపమును తొలగించాడు, రోగమును తొలగించాడు, దరిద్రము తొలగించాడు, అమ్మా గాయాలను తొలగించాడు, వేదన యాతను బాధను తొలగించాడు, నొప్పిని కూడా తొలగించాడు. ఇప్పుడు మనకు ప్రశాంతమైన విశ్రాంతిని మనకు అనుగ్రహించాడు. యేసయ్య నామమునకే మహిమ కలుగునుగాక. చూడండి, యెషయా గ్రంథము యాభై నాలుగు పదమూడు చదవండి. యెషయా గ్రంథం యాభై నాలుగు పదమూడు.
నీ పిల్లలందరూ యెహోవా చేత
నీ పిల్లలు యెహో నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నొందుదురు.
నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును.
నీ పిల్లలకు నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును.
అధిక విశ్రాంతి కలుగును.
హల్లెలూయా. యేసు ప్రభు నమ్మినటువంటి పిల్లలకు, యేసు ప్రభు యొక్క మార్గంలోనికి వచ్చినటువంటి పిల్లలకు, యేసు ప్రభు మార్గంలోకి వచ్చినటువంటి జనులకు, ప్రజలకు అధిక విశ్రాంతి కలుగుతుందంట. ఏం కలుగుతుందంట? మామూలు విశ్రాంతి కాదండి. నిజంగా నేను చెప్తున్నానండి, ప్రభువుని నమ్మకముందు ఒక్క ఆలోచన కాదు, ఒక దిగులు కాదు, ఒక చింత కాదండి. ఆ దిగులుతో, ఆ చింతతో తాగి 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 ఆ మనశ్శాంతి కోసం తాగుడుకు బానిసనైనటువంటి వ్యక్తిని నేను. అయితే ఎప్పుడైతే యేసు ప్రభు యొక్క జీవజలాలు తాగానో, ఎప్పుడైతే యేసు రక్తంలో కడగబడినానో, ఎప్పుడైతే యేసు ప్రభు ద్వారా నా పాప భారం దిగిపోయిందో, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రశాంతంగా, నెమ్మదిగా, ఆనందంగా, సంతోషంగా జీవించగలుగుతున్నాను. హల్లెలూయా. సమస్యలు రావా అంటే వస్తాయి, కానీ వాటిని ఆనందముతో, అంతరాత్మలో ఉన్న, అంతరంగంలో ఉన్న ఆనందముతో దాన్ని జయించగలుగుతున్నాం. ఆ ప్రభు ద్వారా, ప్రార్థన ద్వారా, స్తుతి ద్వారా, వాక్యము ద్వారా, ఆరాధన ద్వారా దాన్ని జయించగలుగుతున్నాం. అవునండి, ఇదే ప్రభువులో ఉండేటువంటి ఆనందం. అందుకే పౌలు ఏమంటాడు ఫిలిప్పీ నాలుగు నాలుగులో, ఆనందించుడి, మరలా చెప్పుదును, ప్రభువునందు ఆనందించుడి, ప్రభునందు ఆనందించుడి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం రెండో వచనం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం రెండో వచనం చదువుకుందాం. హెబ్రీ ఏడు రెండు.
ఎవడు కలుసుకొని అతన్ని ఆశీర్వదించెనో,
ఎవడు కలుసుకొని అతనిని ఆశీర్వదించెనో, ఎవనికి అబ్రహాము అన్నిటిలో పదివ వంతు ఇచ్చెనో, ఆ షాలేము రాజు
ఎవనికి అబ్రహాము అన్నిటిలో పదియవ వంతు ఇచ్చెనో, ఆ షాలేము రాజును మహోన్నతుడగు దేవుని
మహోన్నతుడగు దేవుని యాజకుడునైన మెల్కీసెదెకు నిరంతరము యాజకుడుగా ఉన్నాడు.
యాజకుడునైన మెల్కీసెదెకు నిరంతరము యాజకుడుగా ఉన్నాడు.
హల్లెలూయా. ఎవరంటే ఆయన? షాలేము రాజు, సమాధానం ఇచ్చేటువంటి రాజు ఆయన, సమాధానం ఇచ్చేటువంటి రాజు. ప్రభునందు ప్రియులారా, మన దేవుడు సమాధానం ఇచ్చేటువంటి దేవుడు. అందుకే నేను చెప్తూ ఉంటాను, అయ్యా రండి, ప్రభు దగ్గరికి రండి, ఆయన మీకు శాంతిని ఇస్తాడు, ఆయన మీకు సమాధానం ఇస్తాడు, ఆయన మీకు నెమ్మదిని కలగజేస్తాడు, ఆయన మీకు ఆలోచన ఇస్తాడు, ఆయన మీకు జ్ఞానము కలగజేస్తాడు, ఆయన మీకు తెలివి అనుగ్రహిస్తాడు అని చాలాసార్లు చెప్తూ ఉంటానండి. నిజమేనండి. యేసు ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాతనే నాకు జ్ఞానము, తెలివి, వివేచన, ఆలోచన, కృపావరాలు, ఆత్మఫలాలు, సంతోషము, సమాధానము, నెమ్మది, ఆనందము ఇవన్నీ కూడా కలిగాయండి. లేకపోతే ఇవన్నీ లేవు నాకు ఒకప్పుడు. ఎప్పుడు సైతాను శోధనలే, ఎప్పుడు గొడవలే. కానీ ఈరోజు ప్రభునందు ఆనందిస్తున్నాం, ప్రభునందు నెమ్మది కలిగి ఉన్నాం, ప్రభునందు సమాధాన స్థితి కలిగి ఉన్నామని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. మరి ఇంకా సగభాగం వాక్యం రేపు వారం చెప్పుకుందాం. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించునుగాక. ఆమేన్. మరి వచ్చే వారం ఎనిమిది గంటలకు సండే స్కూల్ ఉంటుంది, ఎనిమిదిన్నర వరకు. తొమ్మిది నుంచి తొమ్మిదిన్నర వరకు పాటలు, పది నుంచి తొమ్మిదిన్నర నుంచి పది గంటల వరకు వాక్యము, తర్వాత బల్లారాధన, తర్వాత పదిన్నర నుంచి పదకొండు వరకు అన్నగారు రెండవ వర్తమానం కూడా చెప్తాడు. మరి ఒక పది నిమిషాలు ఎక్కువైనా మీరు అందరూ కూడా దేవుని సన్నిధిలో సమయం గడిపి వెళ్ళండి. మరి నేను మళ్ళా తిరిగి అక్కడ నందమూరి నగర్ ఆరాధనకు వెళ్ళాలి కనుక వెళుతున్నాను. చిన్న ప్రార్థన చేసి వెళ్తాను. అందరూ కూడా మోకరించండి. ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయండి. అయ్యా, నువ్వు సమాధాన స్థితి కలగజేసే దేవుడవని, సమాధానకర్తవని, విశ్రాంతినిచ్చే దేవుడవని, మా పాపములకు శాంతికరమైన దేవుడవని, మా పాపములను క్షమించే దేవుడవని, మా పాప శిక్షనంతా కూడా సిలువలో మీరు భరించి మాకు ఏ శిక్షావిధి లేకుండా చేసి నెమ్మది కలగజేసిన దేవుడవని, నీ శాంతినే మాకు అనుగ్రహించి ఉన్నావని ఈరోజు నీ వాక్యము ద్వారా తెలుసుకొని నమ్ముచున్నాం ప్రభువా. నీ శాంతినే మాకు అనుగ్రహించండి, మాకు సమాధాన స్థితి కలగజేయండి. అడగండి ప్రతి ఒక్కరు, నీ శాంతిని ప్రభువా మాకు అనుగ్రహించండి, సమాధాన స్థితి మాకు కలగజేయండి, విశ్రాంతిని మాకు దయచేయండి, నీ సన్నిధిలో మాకు నెమ్మదిని దయచేయండి. అయ్యా, మీరే మాకు శాంతికరమై ఉన్నారు, మీరే మాకు శాంతికరమై ఉన్నారు, మీరే మా పాపములకు శాంతికరమై ఉన్నారు. మా పాప శిక్షనంతా కూడా నువ్వు భరించి, ఇదిగోనైనా శాపమును కొట్టివేసి, పాపమును కొట్టివేసి, దోషమును కొట్టివేసి, శిక్షను కొట్టివేసి, ఆ యొక్క పాప పత్రమును కొట్టివేసి, ఇదిగో ప్రభా ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా సమాధాన స్థితిలోనికి నడిపించావు, దైవోగ్రత నుండి తప్పించావు, మాకు విశ్రాంతిని కలగజేశావు, ఆ పరలోక రాజ్యము మాకు అనుగ్రహించావు నైనా. నెమ్మది కలిగిన, చెప్పసఖ్యము గాని మహిమాయుక్తమైన ఆనందము కలిగిన ఆ రాజ్యము మాకు అనుగ్రహించావు తండ్రి. నీకే స్తోత్రములు, స్తో.